నీళ్లు నిధులు నియామకాలు ఈ మూడింటి కోసం కోట్ల మంది రోడ్ ఎక్కారు హక్కుల కోసం పోరాటం చేశారు అస్తిత్వం కోసం ప్రాణాలు త్యాగం చేశారు మా భూమి మాకేనని పోరాటం చేసిన తెలంగాణలో అదే భూమిని రైతుల నుండి లాక్కుంటున్నారు వార్డు మెంబర్ కూడా కాని రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి భూములు లాక్కుంటామని పబ్లిక్ గా బెదిరిస్తున్నాడు వేసే ప్రసక్తి లేదు ఎదురు దృగిన రైతులు జైల్లోలో మక్కుతున్నారు ప్రశ్నించిన రైతులు పోలీసుల చేతలో చిత్రహింసలు అనుభవిస్తున్నారు. 10 బీఆర్ఎస్ ప్రభుత్వంలో అత్యధిక దిగుబడితో దేశంలో ప్రథమంగా నిలిచిన తెలంగాణ రైతులు కాంగ్రెస్ ప్రభుత్వంలో రోడ్ెక్కిారు. ఒక కలెక్టర్ని ఎదురిస్తే ప్రభుత్వం మొత్తం పగబట్టింది. ఒక ఆఫీసర్కీ కొడితే అంత రియాక్ట్ అవుత మా రైతు పరిస్థితి ఇట్లా ఉంది మరి మా కోసం ఎవరు రార మీరు పది వందల మంది రైతులు తరతరాలుగా కూడబెట్టుకుని కాపాడుకున్న భూమిని లాక్కుంటే నోరెత్తరా పోరాడరా ఉద్యమించరా తెలంగాణ ద్రోహులతో ఉన్న నీకు ఈ గడ్డ పోరాటం దెబ్బ రుచి తగిలినట్టు లేదు ఇప్పుడు చూపిస్తాను చూడు ఎట్లుండే తెలంగాణ ఎట్లయింది తెలంగాణ